హిందూ సాంప్రదాయంలో వినాయక చవితికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. అది ఏంటంటే, దేవుణ్ణి సృష్టించేది మనమే, మళ్ళీ నీటిలో నిమజ్జనం చేసేది కూడా మనమే. ఈ సంస్కృతి మరే దేవునికి లేదు, ఇంకే మతంలో కూడా లేదు. అలాంటి గణేష్ నవరాత్రుల్లో గణేశుడు ఒక్కో రోజు ఒక్కో అవతారంలో దర్శనమిచ్చి భక్తులని భక్తి పారవశ్యంలో ముంచెత్తుతాడు. మరి ఆ అవతారాలేంటో, వాటికి గల కారణాలేంటో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, సాధారణంగా హిందూ మతంలో మూడు సార్లు నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటాం. మొదటిసారి చైత్రమాసంలో వచ్చే లలితాదేవి వసంత నవరాత్రులు, రెండవది భాద్రపదంలో వచ్చే మన గణపతి నవరాత్రులు, మూడవది ఆశ్వయుజంలో వచ్చే దుర్గాదేవి శరన్నవరాత్రులు. పల్లె పల్లెల్లో వినాయక నవరాత్రులు వైభవంగా జరుగుతాయి. అయితే కొందరు ఈ ఉత్సవాలను పెద్ద హంగులు, ఆర్భాటాలు, రణగుణ ధ్వనులను తలపించే డీజే సౌండ్లతో ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా నిర్వహిస్తున్నారు. ఇప్పుడు అదే సాంప్రదాయం అయిపోయింది. ఏం ఇలా అని అడిగితే నువ్వు హిందువు కావా అని ఎదురుమలుతారు. ఈ ఉత్సవాలను ఆర్భాటంగా చేయడం కన్నా శాస్త్రీయంగా పరిశుభ్రతతో నిర్వహించడం వల్ల ఏకదంతుడి అనుగ్రహం లభిస్తుంది అనేది మన పెద్దల నుంచి అందే సూచనలు. అయితే మరి ఈ నవరాత్రుల విశిష్టత, అర్చనా విధానం గురించి పూర్తిగా తెలుసుకోవాలనుందా? అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి, నన్ను ఆదరించండి. దేవుడు మిమ్మల్ని కూడా ఆదరిస్తారు. గణపతి నవరాత్రుల్లో జరిగే మొదటి రోజు అయిన భాద్రపద శుద్ధ చవితి నాడు వరసిద్ధి వినాయకుడిగా మనకి దర్శనమిస్తారు ఆ స్వామివారు. ఈ రోజు నైవేద్యంగా ఉండ్రాళ్ళు సమర్పిస్తారు. ఇంటింటా వినాయక పూజ చేసుకుని వ్రతకల్పంలో భాగంగా పూజ పూర్తయ్యాక శమంతక ఉపాఖ్యానం వినాలి. చవితి నాడు చంద్రుని చూసిన వారికి నీలాప నిందలు కలుగుతాయన్న శాపం నుంచి బయటపడడం కోసం ఈ కథ చదువుకుని అక్షంతలు తల మీద వేసుకోవాలి. ఈ అక్షంతలను మనమే వేసుకోవాలి తప్ప భగవంతునిపై వేయకూడదు. ఒక్కరోజు కార్యక్రమం నిర్వహించుకునే వారికి ఈ కథ ఒక్కటి చాలు. కానీ నవరాత్రులు జరిపేవారు మాత్రం మూషికాసుర గణేశునికి మధ్య జరిగిన వృత్తాంతం తెలుసుకోవాలి. అదేమంటే, దండకారణ్యంలో ఒక మహర్షి తన భార్యతో కలిసి నివసించేవాడు. వ్యవసాయం చేసుకుని జీవనం సాగిస్తూ ముక్తి కోసం తపస్సు చేస్తూ ఉండేవాడు. అనింద్యుడనే మూషికరాజు వారి కష్టార్జితమైన పంటను హరిస్తూ ఉంటే భరద్వాజ ముని సూచనపై వినాయక వ్రతం ఆచరించసాగాడు ఆ మహర్షి. అలా ఉద్యాపన చేస్తుండగా ఆ నివేదనను కూడా అనింద్యుడు హరించడంతో అసురుడవై జన్మించమని ఋషిపత్ని శపిస్తుంది. విఘ్నేశ్వరుడు ప్రసాదం స్వీకరించిన ఫలితంగా ముందుగా అనింద్యుడు యక్షరాజైనటువంటి కుబేరునికి కుమారుడిగా పుట్టాడు. ఒకసారి తండ్రితో పాటు మణిద్వీపానికి వెళ్ళాడు. అక్కడ జగన్మాత సమక్షంలో ఉన్న సువర్ణ పాత్రలోని జ్ఞానామృతాన్ని మూషికంగా మారి ఆస్వాదించాడు. దాంతో జగన్మాత కోపగించి మూషికాసురునిగా అసుర జన్మ ఎత్తుదువుగాక అని శపిస్తుంది. దాంతో ఆమె కాళ్ళా వేళ్ళా పడి శాప విమోచనం చేయమని కోరగా ఆమె శాంతించి కామ క్రోధాది అష్ట దుష్ట శక్తులను అంతం చేసిన వారికి నీవు దాసుడవవుతావని పలికింది. అలా గణపతి దుష్ట శక్తులను అణచి మూషికుని దాసం చేసుకున్న కథే ఈ గణపతి నవరాత్రుల వృత్తాంతం.
ఇక రెండవ రోజు భాద్రపద శుద్ధ పంచమి నాడు వికట వినాయకుడిగా దర్శనమిస్తాడు. నైవేద్యంగా అటుకులు సమర్పిస్తారు. లంబోదరశ్చ వికటో అని వినాయకుడి షోడశ నామాలలో ఆయనను స్మరిస్తాం. స్వామిని వికట వినాయకునిగా ఆవాహన చేసి మొదటి రోజున పూజించినట్లే పూజించాలి. ఈ రోజున చదువుకోవాల్సిన కథాంశం: పరమశివుడి కోపానికి గురైన మన్మధుడు ముక్కంటి అగ్నికి ఆహుతవుతాడు. అలా కాముణ్ణి భస్మం చేయగా మిగిలిన రుద్ర నేత్రాగ్ని సముద్రంలో పడింది. ఆ అగ్ని నుంచి పుట్టినవాడే జలంధరుడు. శివుడి వల్ల తప్ప వేరొకరి చేత అతనికి మరణం లేదని బ్రహ్మదేవుడు చెప్పాడు. కాలనేమి అనేవాడు తన పుత్రిక బృందను జలంధరునికి ఇచ్చి వివాహం చేశాడు. వారికి పుట్టినవాడే కామాసురుడు. ఈ కామాసురుడు మహిషాసురుని పుత్రిక తృష్ణను వివాహం చేసుకుంటాడు. ఆ అసురుడు శివుడి కోసం భీకరమైన తపస్సు చేస్తాడు. దాంతో ఆ భోలాశంకరుని ద్వారా అజేయత్వం, నిర్భయత్వం, మృత్యుంజయత్వం అనే వరాలను పొందుతాడు. మూషికాసురునికి ఆత్మీయుడై విజృంభించసాగాడు. అలా లోకమంతా కామాధీనమైంది. దేవతలు, మునులు ముద్గల మహర్షిని ఆశ్రయించి ఆయన సూచన మేరకు వికట వినాయకుడిని భక్తి శ్రద్ధలతో సేవించారు. ఆయన నుంచి అభయం పొందారు. తాను చెరపట్టిన చిత్రాంగి అనే యువతిని రక్షించాడని మూషికాసురుడు గణపతిపై అప్పటికే కక్షగట్టి ఉన్నాడు. అందువల్ల మూషికాసురుడు తన విరోధి వినాయకుడి మీదికి కామాసురుణ్ణి ఉసిగొల్పాడు. కామాసురుడు మయూర రూపం ధరించి లోకమంతటిని కామంతో ప్రభావితం చేస్తూ గణపతిని కూడా లొంగదీసుకోవడానికి ప్రయత్నించాడు. గణపతి ఆ మయూరాన్ని అణిచివేసి దాని మీద ఎక్కి విహరించాడు. అలా నెమలిపై విహరిస్తున్న స్వామిని చూసి దేవతలు, మునులు మయూరవాహన వికట వినాయక అని వేణోల్లా స్తుతించారు. అటుకులు నివేదించి స్వామిని తృప్తిపరిచారు. ఈ రెండో రోజు పూజ ద్వారా సమాజం కూడా దుష్టకామాన్ని వీడాలనే సందేశం ఇస్తుంది. ఇక మూడవ రోజు భాద్రపద శుద్ధ షష్ఠి నాడు లంబోదర వినాయకుడుగా దర్శనమిస్తారు. నైవేద్యంగా పేలాలు నివేదిస్తారు. క్రోధాసురుణ్ణి వధించిన లంబోదరుణ్ణి మూడో నాడు అష్టోత్తర శతనామావళితో గాని సహస్రనామావళితో గాని పూజించాలి. ఈ రోజుకు సంబంధించిన ఇతివృత్తం చూసుకుంటే సముద్ర మదనంలో లభించిన అమృతాన్ని లోకకంటకులైన రాక్షసులకు అందనీయకుండా దేవతలకు అందించడం కోసం ఆ శ్రీమన్నారాయణుడు మోహిని రూపం ధరించాడు. శివుడు ఆమె మోహంలో పడి వెంటాడగా మోహిని శివుడిని వంచించి మాయమైంది. కామాత్ క్రోధో అభిజాయతే అన్నట్లుగా కామం తీరని శివుడు క్రోధావిష్టుడయ్యాడు. మోహిని వల్ల కలిగిన తమకం కారణంగా వీర్యస్ఖలనమై దుష్ప్రదేశంలో పడింది. దాని నుంచి ఉద్భవించిన వాడే క్రోధాసురుడు. ఈ దుష్టుడు దానవుల గురువైన శుక్రాచార్యుని నుంచి సూర్యమంత్రం పొంది ఘోరమైన తపస్సు చేశాడు. ముల్లోకాలను జయించే శక్తిని, మృత్యురాహిత్యాన్ని, లోక ప్రసిద్ధిని వరాలుగా పొందాడు. ఆవేశపురుణ్ణి రాజధానిగా చేసుకున్నాడు. అతని భార్య ప్రీతి. క్రోధాసురుడు కూడా మూషికాసురునికి సన్నిహితుడై లోకాలను పీడించసాగాడు. దాంతో దేవతలు, మునులు లంబోదరుణ్ణి ఆశ్రయించగా ఆయన క్రోధాసురుని తొక్కి నార తీశాడు. దాంతో క్రోధాసురుడు లంబోదరుణ్ణి శరణు వేడాడు. దాంతో ఆయన అనుగ్రహించాడు. దుష్ట శిక్షణలందు తప్ప నీవు లోకంలోకి రావద్దని ఆదేశించి క్రోధుని తన నేత్రాల్లో ఇమిడిపోమ్మన్నాడు. ఈ క్రోధుని కారణంగా కార్యకార్య విచక్షణ కోల్పోతారు. కాబట్టి ఎవ్వరూ వాని ప్రభావానికి లోను కావద్దని లంబోదర గణపతి మనుషులను, హెచ్చరించాడు. అందుకే ఈ మూడో రోజు పూజతో భక్తులు క్రోధాన్ని విడిచిపెట్టాలనే బోధన కలుగుతుంది. నాలుగవ రోజున భాద్రపద శుద్ధ సప్తమి రోజు గజానన వినాయకుడిగా దర్శనమిస్తారు. నైవేద్యంగా చెరుకుగడలు నివేదిస్తారు. ఈ రోజుకు సంబంధించిన ఇతివృత్తం చూసుకుంటే విశ్రవ బ్రహ్మ కుమారుడైన కుబేరుడు తన మారు సోదరుడైన రావణాసురుని కారణంగా లంకకు దూరమవుతాడు. తండ్రి సూచన మేరకు కైలాసానికి వెళ్తాడు కుబేరుడు. అక్కడ పార్వతీదేవి సౌందర్యాన్ని చూసి మోహిస్తాడు. మనసు చెదిరి చూపుల్లో చాంచల్యం ఏర్పడుతుంది. కుబేరుడి మనోవికారాన్ని గుర్తించిన పార్వతి కోపంతో చూడడంతో అతని ఒక కన్ను మాడిపోతుంది. ఆ కంటి బూడిద నుంచి పుట్టినవాడే ఈ లోభాసురుడు. అతను శివుడి గురించి తీవ్రమైన తపస్సు చేసి అజేయ వరాలు పొందుతాడు. లాలస అనే కన్యను వివాహమాడతాడు. దుష్టబుద్ధితో మునిగణాన్ని పీడిస్తే వారు రైభ్యుడనే మునిని ఆశ్రయిస్తారు. ఆయన గజానన వినాయకుని ప్రార్థించమన్నాడు. వారు అలా చేయగా గజాననుడు అనుగ్రహిస్తాడు. శివ శుక్రాచార్యుల చేత గణపతి తన ఆగ్రహం గురించి ఆ రాక్షసుడికి చెప్పిస్తాడు. దాంతో లోభాసురుడు గజాననుని శరణు వేడాడు. గజానన వినాయకుడు లోభుని పాతాళానికి పొమ్మని ఆదేశిస్తాడు. ధర్మ విరుద్ధం కాని లోభం ప్రమాదకారి కాదని భక్తులకు వివరించాడు. ఈనాటి గజానన వినాయకుడి పూజకు పరిపూర్ణతగా లోభం విడిచిపెట్టడమేనని సందేశమిస్తాడు. ఇక ఐదవ రోజున భాద్రపద శుద్ధ అష్టమి నాడు మహోదర వినాయకుడుగా దర్శనమిస్తారు. నైవేద్యంగా కొబ్బరి కురిడీని సమర్పిస్తారు. మహాగణపతిని ఎలాగైనా జయించడం కోసం మూషికాసురుడు అనేకమైన ఉపాయాలు పన్నుతాడు. శుక్రాచార్యునికి మోహాసురుడనే ప్రియశిష్యుడు ఉండేవాడు. గురువు అతనికి సూర్యోపాసన విధానం తెలిపి మహాశక్తివంతుడిని చేశాడు. అతను మధుర అనే రాక్షస కన్యను పెండ్లాడతాడు. మూషికాసురుడు మోహాసురుణ్ణి గణపతితో యుద్ధం చేయడానికి ప్రేరేపిస్తాడు. ముందుగా తన చెర నుంచి గాంధర్వ గణిత చిత్రాంగిని విడిపించినందువల్ల ఆ గాంధర్వలోకాన్ని మోహంలో ముంచేయాల్సిందిగా చెబుతాడు. మోహాసురుడు అలాగే చేస్తాడు. ఇదంతా గమనించిన చిత్రాంగదుడు అనే గాంధర్వరాజు దీనికంతటికీ మూల కారణం మూషికాసురుడే అని గ్రహిస్తాడు. సాటి గాంధర్వులతో ప్రవాల క్షేత్రానికి వెళ్లి ప్రవాల గణపతిని పూజిస్తాడు. గణపతి వారందరికీ ధైర్యం చెప్పి తన మాయాశక్తితో మోహాసురుడి ముందు నిలిచాడు. భ్రాంతి తొలగిన మోహాసురుడు మహోదర గణపతి పాదాలపై పడతాడు. నన్ను నీలో కలుపుకో గణేష అంటూ వేడుకుంటాడు. అతని కోరికను మన్నించిన గణపతి మోహాసురునిపై దివ్యాస్త్ర ప్రయోగం చేయడంతో అతనిలో మోహం అంతమవుతుంది. ఆ రాక్షసుని దేహం నుంచి జ్యోతి వెలువడి మహోదర గణపతిలో ఐక్యమవుతుంది. కాబట్టి ఐదో నాటి పూజా పరమార్థం మోహాన్ని వీడి సద్గతికి అర్హులం కావాలని సందేశం ఇస్తుంది. ఆరవ రోజున భాద్రపద శుద్ధ నవమి నాడు ఏకదంత వినాయకుడిగా దర్శనమిస్తారు. నైవేద్యంగా నువ్వులు లేదా నువ్వులతో చేసిన పదార్థాలు సమర్పిస్తారు. పూర్వం చ్యవనుడనే మహర్షికి మదం ఆవహించింది. ఆ దుష్టభావం నుంచి మదాసురుడు ఉద్భవించాడు. అతను శుక్రాచార్యుని నుంచి మంత్రోపదేశం పొంది అమ్మవారిని గురించి తపస్సు చేశాడు. ఆమె ఇచ్చిన వరాల బలంతో మరింత మదోన్మతుడయ్యాడు. ప్రమాదసురుని కుమార్తె లాలసను పెండ్లాడతాడు.
లోకకంటకుడై విజృంభించసాగాడు. అప్పుడు సనత్కుమారుడు చేసిన సూచనతో ఏకదంత గణపతిని ఆశ్రయిస్తారు. అదే సమయంలో మూషికాసురుడు గణపతిని ఎదుర్కొంటాడు. దేవతలు ఋషులకు అభయమిచ్చి ఏకదంతుడు సింహవాహనాన్ని అధిరోహిస్తాడు. మదాసురునితో పోరుకు నిలిచాడు. సింహం ఆ అసురునిపై లంఘించి వాడి గొంతును నోట కరుచుకుంటుంది. ఏకదంతుడు తన పాదాన్ని ఆ అసురుడి గుండెపై మోపాడు. ఆ పాదస్పర్శతో మదాసురుడి మదం అణిగి ఏకదంత గణపతిని శరణు వేడాడు. గణపతి వాడికి అభయమిచ్చి ధర్మ విరుద్ధంగా ప్రవర్తించవద్దని బుద్ధి చెప్పి పాతాళానికి పంపుతాడు. నేటి పూజకు పరిపూర్ణత మనలోని మదాన్ని విడిచిపెట్టడమే. ఏడవ రోజున భాద్రపద శుద్ధ దశమి నాడు వక్రతుండ వినాయకుడిగా దర్శనమిస్తారు. నైవేద్యంగా అరటిపండ్లు సమర్పిస్తారు. దీనికి సంబంధించిన ఇతివృత్తం చూసుకుంటే, ఒకానొక సమయంలో దేవేంద్రుడికి విపరీతమైన ఆవులింత వచ్చింది. ఆ మత్తులోనే ఒక కన్యతో సంయోగ ఫలితంగా మత్సరుడనే రాక్షసుడు జన్మించాడు. అతను శుక్రాచార్యుడి నుంచి శివమంత్రం పొంది తపస్సు చేసి వరాలు పొందుతాడు. వరగర్వంతో లోక విజేత కావాలని ప్రయత్నిస్తాడు. ఈర్ష్య అనే రాక్షస కన్యను వివాహమాడి విషయప్రియుడు, సుందరప్రియుడు అనే పుత్రులకు జన్మనిస్తాడు. మత్సరాసుడిని బాధలు భరించలేక దేవతలు, ఋషులు దత్తాత్రేయ స్వామిని ఆశ్రయించారు. ఆయన వారికి ఏకాక్షర గణపతి మంత్రాన్ని ఉపదేశించి ధైర్యం చెప్పాడు. వారంతా ఆ మంత్రాన్ని నిష్ఠగా జపించారు. మూషికాసురుడు మత్సరాసురుణ్ణి గణపతిపై పోరుకు ప్రోత్సహిస్తాడు. ఆ అసురుడు సింహరూపం పొంది గణపతి మీదికి దూకగా వినాయకుడు తన దేహాన్ని విపరీతంగా పెంచి తన తొండంతో మత్సర సింహాన్ని చుట్టి ఎత్తి గిరగిరా తిప్పి నేల కొట్టేంతలో ఆ అసురుడు గణపతిని శరణు వేరుతాడు. వక్రతుండ గణపతి కనికరించి మత్సర సింహాన్ని నేలకు జార్చి దానిని వాహనంగా చేసుకుంటాడు. నేటి పూజకు పరిపూర్ణత మాత్సర్య గుణాన్ని వీడటమే. ఎనిమిదవ రోజున భాద్రపద శుద్ధ ఏకాదశి నాడు విఘ్నరాజ వినాయకుడుగా దర్శనమిస్తారు. నైవేద్యంగా సత్తుపిండిని సమర్పిస్తారు. పార్వతీదేవి శివుడు రాక్షస గడియల్లో చేసిన సంయోగ ఫలితంగా ఒక శక్తివంతుడు జన్మించాడు. అతనికి పార్వతి మమకారుడని పేరు పెట్టింది. గణేశ మంత్రాన్ని ఉపదేశించింది. తపస్సు కోసం వనాలకు వెళ్లిన మమకారుడికి శంబరాసురుడనే రాక్షసుడు అనేక మాయా విద్యలు, అసురీ విద్యలు నేర్పుతాడు. అతన్ని మమతాసురుడని సంబోధించాడు. తన కుమార్తెని మోహినని అతనికిచ్చి వివాహం చేస్తాడు. మూషికాసురుడు మమతాసురుడి దగ్గరికి వెళ్లి గణపతితో పోరాటం చేయడానికి సహకరించమని కోరాడు. మమతాసురుడు కాలసర్ప రూపం ధరించి తన కోరల నుంచి వెలువడే భయంకర విషాగ్ని జ్వాలలతో ముల్లోకాలను క్షోభపెట్టసాగాడు. దాన్ని భరించలేక అందరూ గణపతిని పాహిమాం రక్షమాం అంటూ వేడుకున్నారు. విఘ్నరాజ గణపతిగా సాక్షాత్కరించిన వినాయకుడు తన వక్రతుండాన్ని బాగా పెంచి ముల్లోకాలలో వ్యాపించిన మమతాసురుడి విష వాయుజ్వాలలను పీల్చేశాడు. విఘ్నరాజ గణపతి ఉచ్ఛ్వాసల ప్రభావానికి మమతాసుర సర్పం కూడా తొండంలో చొరబడింది. దాన్ని తన నడుము చుట్టూ చుట్టి బంధించాడు గణపతి. గట్టిగా బిగించడంతో మమతాసురుని సర్ప పొలుసులు నుగ్గు నుగ్గు కాగా కూరలు ఊడిపడుతూ రక్తధారలు కారసాగాయి. అప్పుడు అసురుడు గణేశ శరణు శరణు, నీకు నేను సోదరుడను, ప్రాణభిక్ష పెట్టు అంటూ ప్రాధేయపడడంతో గణపతి కరుణించాడు. మమతాసుర, నీవు నాకు వాహనమై నా పాదాల చెంత ఉంటావు అంటాడు గణపతి. పక్షపాత బుద్ధితో కూడిన మమకారం కూడా పాపకారణమే, పైగా ముక్తికి ప్రతిబంధకం అవుతుంది. సొంత సోదరుడైనా కూడా అకార్యాలకు పాల్పడితే అతన్ని కూడా శిక్షించి ధర్మబద్ధంగా నడుచుకుంటాడు వినాయకుడు. అలాంటి మమతను వీడి ధర్మబద్ధంగా ఉండటమే నేటి పూజ అంతరార్థమని చెప్తాడు. తొమ్మిదవ రోజున భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు ధూమ్రవర్ణ వినాయకుడిగా దర్శనమిస్తారు. నైవేద్యంగా నేతితో చేసిన అప్పలు సమర్పిస్తారు. కర్మసాక్షి అయిన సూర్యుడికి ఒకానొక సమయంలో జగత్తుకు తానే కర్తను అనే అంత అహంకారం భావన కలిగింది. ఆ క్షణంలో సూర్యుడు సంయోగం వల్ల అహంకారుడనే రాక్షసుడు జన్మించాడు. అతని తపస్సుతో గణేశుడిని మెప్పించి అమరత్వం, ఆరోగ్యం, జయశీలత వరాలుగా పొందాడు. ప్రమాదసురుని పుత్రిక అభిలాషను వివాహమాడతాడు. సుఖప్రియ నగరానికి రాజుగా ఉండి తన రాక్షసత్వంతో లోకాలను బాధిస్తుంటాడు. అహంకారుడి బాధలు భరించలేక దేవ, ముని, మనుజ సముదాయం ధూమ్రవర్ణ వినాయకుడిని ఆశ్రయించారు. అహంకారుడికి హితవు చెప్పమని నారదుని పంపుతాడు గణపతి. మహర్షి మాటలను పెడచెవున పెడతాడు రాక్షసుడు. ఇంతలో మూషికాసురుడు వినాయకుడితో యుద్ధానికి సిద్ధమవుతాడు. అహంకారుణ్ణి కూడా తన తోడుగా వెంటబెట్టుకెళ్తాడు. అహంకారుడు ముందుకు వచ్చి తన నాసికారంధ్రం నుంచి భయంకరమైన ధూమాన్ని వెలువరిస్తాడు. ఆ ధూమం ముల్లోకాలను చుట్టుముడుతుంది. లోకాలన్నీ ఉక్కిరిబిక్కిరవుతాయి. వినాయకుడు గట్టిగా శ్వాస పీల్చాడు. ఆ శక్తికి ముల్లోకాల్లో వ్యాపించిన ధూమం తిరోగమించింది. అది గణపతి నాసికారంధ్రంలో ప్రవేశిస్తుండగా రాలిన ధూళి వినాయకుని దేహంపై పడి స్వామి శరీరం ధూమ్రవర్ణంతో విరాజిల్లింది. ఆ అద్భుతాన్ని చూసి దేవతలు, మునులు జయహో ధూమ్రవర్ణ వినాయక జయహో అంటూ జయ జయధ్వానాలు చేశారు. ధూమ్రవర్ణ గణేశుడు తన చేతిలోని పాశాన్ని అహంకారునిపై ప్రయోగిస్తాడు. దాంతో ఆ రాక్షసుడి శక్తి నశించి స్వామి శరణాగతుడయ్యాడు. గణేషుని ప్రార్థించే వారి జోలికి రానని చెప్పి ధూమ్రవర్ణ వినాయకుని ఆదేశంతో పాతాళ లోకానికి వెళ్ళిపోతాడు. ఈ తొమ్మిదో నాటి పూజ పరిపూర్ణత అహంకారాన్ని విడిచిపెట్టడమే. మూషికాసురుడు తన పరివారంలోని ముఖ్యులు పరాజితులు కావడంతో నిర్వీర్యుడైపోతాడు. ఇక చేసేదేమీ లేక గణాధిపతిని శరణాగతి వేడి తనను వాహనంగా స్వీకరించి తన జన్మను ధన్యం చేయమని ప్రార్థిస్తాడు. అనుగ్రహమూర్తి అయిన గణపతి మూషికాసురుణ్ణి తన వాహనంగా అంగీకరించాడు. ఇలా అనింద్యుడు అనే ఎలుక వినాయకునికి వాహనమైంది. మూషికాసురుని భార్య ప్రియంవద మహాప్రతివత. ఆమె కూడా వినాయకుడిని శరణు వేడుతుంది. తాను తన భర్తను వీడి మానజాలనన్ని వినవించుకుంటుంది. ఓ ప్రియంవద, నీ కోరికను మన్నిస్తున్నాను. నీవు నాకు ఛత్రంగా ఉండి కలకాలం భర్తకు చేరువలోనే ఉంటావు అంటాడు గణపతి. గణపతి నవరాత్రుల ముఖ్య ఉద్దేశం మనిషిలోని కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, అహంకార, మమకారాలను తొలగించి మనుష్యులను ముక్తికి అర్హుడిగా మార్చడమే. చూశారు కదా మిత్రమా, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి గణపతి భక్తులందరికీ షేర్ చేయండి. మీరు వక్రతుండ గణపతి ఆశీస్సులతో మంచి వార్త వింటారు. శుభం భూయాత్, సర్వే జన సుఖినో భవంతు.